పాకిస్తాన్తో యుద్ధం నేపథ్యంలో భారత సైన్యానికి సహాయం అందించాలంటూ ప్రాదేశిక సైన్యానికి పిలుపు అందింది. ఈ మేరకు రక్షణ మంత్రిత్వ శాఖ గజెటెడ్ జారీ చేసింది. అయితే ప్రాదేశిక సైన్యం సేవలను ఉపయోగించుకునేందుకు భారత సైనిక అధ్యక్షుడికి పూర్తి అధికారం ఉందని చెప్పింది. సైన్యానికి అనుబంధంగా ఉంటూ ప్రాదేశిక సైన్యం చేయూత అందించనుంది. గతంలో కూడా సైన్యానికి ప్రాదేశిక సైనిక వర్గం సేవలు అందించింది. ఇప్పుడు కూడా సేవలు అందించబోతోంది. ఆపరేషన్ పరాక్రమ్, కార్గిల్ యుద్ధ సమయంలో కూడా ఇలాగే జరిగింది. ఈ ప్రాదేశిక సైన్యంలో చాలామంది ప్రముఖులు ఉన్నారు. లెఫ్టినెంట్ కర్నల్ హోదాలో టీమిండియా మాజీ కెప్టెన్లు మహేంద్ర సింగ్ ధోని, కపిల్ దేవ్ ఉండగా, మాజీ కేంద్ర మంత్రి సచిన్ పైలట్ కూడా ప్రాదేశిక సైన్యంలో కెప్టెన్ హోదాలో కొనసాగుతున్నారు. ప్రాదేశిక సైన్యం అనేది స్వచ్ఛంద పౌరులతో కూడుకున్న సైనిక సంస్థ. వీరు దేశానికి అవసరమైనప్పుడు సేవ చేయడానికి శిక్షణ పొందుతారనమాట. మహేంద్ర సింగ్ ధోని 2011లో భారత ప్రాదేశిక సైన్యం గౌరవ లెఫ్టినెంట్ కర్నల్ హోదాను ప్రదానం చేసింది. ఇది క్రికెట్కు చేసిన సేవలకు గుర్తింపుగా ధోనికి దక్కింది. అయితే ఇక్కడ అప్పుడు ఆ సమయంలో పారాట్యూటర్ శిక్షణ తీసుకున్నాడు ధోని. ఆ ట్రైనింగ్లో అర్హత సాధించాడు. 2019 వన్డే ప్రపంచ కప్ పరాజయం అనంతరం ధోని తన బెటాలియన్తో కలిసి కశ్మీర్ లోయల్లో దాదాపు 15 రోజుల పాటు పాట్రోలింగ్, గార్డ్, పోస్ట్ డ్యూటీ వంటి విధుల్లో పాల్గొన్నాడు. ఇది అతని అభ్యర్థన మేరకు ఆర్మీ హెడ్ క్వార్టర్స్ అనుమతి ఇచ్చింది. అయితే ఇక ఇప్పుడు ధోనికి పిలుపు వచ్చింది. మరి ధోని వెళ్తున్నారా లేదా అనే విషయం పైన ఇంకా పూర్తి స్థాయి స్పష్టత లేదు.